భక్తులందరికీ కార్తీక మాసం మూడవ సోమవార శుభాభినందనలు. ఈరోజు పరమ పవిత్రమైన రోజు. ఈరోజు మనము పంచారామాల గురించి తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో ఐదు ప్రాంతాల్లో పరమశివుడు భక్తుల కోరికలు తీర్చి వారిని కటాక్షించే పరమ పుణ్యక్షేత్రాలే ఈ పంచారామాలు. ఏపీఎస్ఆర్టీసీ కార్తీక మాసం భక్తులకు ఐదు పుణ్యక్షేత్రాల్ని ఒకే రోజులో చూపించే సౌలభ్యం కలిగించేలా ఏర్పాటు చేస్తుందంటే ఈ పంచారామాల విశిష్టత ఏమిటో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ పంచారామాలు శివకేశవులకి భేదం లేదని చాటి చెబుతున్నాయి. ఈ ఐదు ప్రదేశాల్లో సాక్షాత్తు శివుడు కొలువై ఉండి మనల్ని అనుగ్రహిస్తుంటే విష్ణువు క్షేత్రపాలకుడుగా ఉన్నాడు. ఈ ఐదు శివలింగాలు శివుని ఆత్మలింగం నుండి ఉద్భవించినవే. కుమారస్వామి తారకాసురుణ్ణి వధించినప్పుడు తారకాసురుని కంఠంలో ఉన్న ఆత్మలింగము ఐదు భాగాలుగా ఖండించబడి ఐదు ప్రదేశాల్లో పడతాయి. అవి పడ్డ ప్రతి చోట స్వయంగా దేవతలు వాటిని ప్రతిష్ఠించారు. అవే ఈ పంచారామాలు. ఇందులో మొదటిది అమరారామము. ఇది అమరావతిలో కృష్ణానది ఒడ్డున అత్యంత రమణీయంగా నిర్మించబడిన ఆలయము. ఇది గుంటూరుకి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ స్వామివారి విగ్రహము తొమ్మిది అడుగుల ఎత్తులో తెల్లగా అత్యంత సుందరంగా ఉంటుంది. ఇది ఇంద్రప్రతిష్ఠ. ఇక రెండవది క్షీరారామము. ఇది పాలకొల్లులో ఉంది. ఇక్కడ గుడిగోపురము తొమ్మిది అంతస్తులతో అత్యంత రమణీయంగా ఉంటుంది. ఇక్కడ విశిష్టత ఏమిటంటే ఉత్తరాయణ దక్షిణాయన ప్రారంభ పుణ్యకాలంలో సూర్యకిరణాలు స్వయంగా శివలింగంపై పడతాయి. ఇది శ్రీరామ ప్రతిష్ఠ. ఇక్కడ స్వామివారు రామలింగేశ్వరుడుగా, అమ్మవారు పార్వతీదేవిగా పూజలు అందుకుంటున్నారు. మూడవది సోమారామము. ఇది గునిపూడిలో ఉంది. ఇక్కడ స్వామివారు సోమేశ్వరుడుగా, అమ్మవారు ఉమాదేవిగా పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ తెలుపు రంగులో ఉండే శివలింగము అమావాస్య రోజు వచ్చేసరికి గోధుమ రంగులోకి మారుతుంది. తిరిగి పౌర్ణమి వచ్చేసరికి యథాస్థానానికి చేరుకుంటుంది. ఇది చంద్రప్రతిష్ఠ. ఇక నాలుగవది దక్షారామము. ఇది దక్షిణ కాశీగా ప్రసిద్ధి పొందింది. ఇక్కడ స్వామివారు భీమేశ్వరుడు, అమ్మవారు మాణిక్యాంబ. అమ్మవారు మాణిక్యాంబ శక్తిపీఠాలలో పన్నెండవది. ఇక్కడ స్వామివారు సగభాగం తెలుపు వర్ణంలోనూ సగభాగము నలుపు వర్ణంలోనూ ఉండి పద్నాలుగు అడుగుల ఎత్తులో మనకి కనువిందు చేస్తారు. ఇక ఐదవది కుమార భీమారామము. ఇది సామర్లకోటలో ఉంది. ఇక్కడ శివలింగం పద్నాలుగు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది కుమారస్వామి ప్రతిష్ఠ. ఇక్కడ శివలింగం తెల్లని రంగులో ఉంటుంది. స్వామివారు భీమేశ్వరుడిగా, తల్లి బాలా త్రిపుర సుందరిగా మనల్ని కటాక్షిస్తున్నారు. మరొకసారి మీకు కార్తీక మాస శుభాభినందనలు తెలుపుతూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. సెలవు.